రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేక అనేక మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారని డిగ్రీ కళాశాల సాధన కమిటీ కన్వీనర్సు చింతోజీ బాలయ్య అన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో విద్యార్థిని విద్యార్థులతో కలిసి డిగ్రీ కళాశాల సాధన కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీటీసీ కమిటీగారి పద్మ మాట్లాడుతూ గతంలో మండలంలో ఇంటర్ కాలేజీ లేక దూర ప్రాంతాలకు వెళ్లలేక కుటుంబ ఆర్థిక పరిస్థితుల వలన అనేక మంది విద్యార్థిని విద్యార్థులు చదువును మధ్యలో మానేయడం జరిగిందని, ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం పేద విద్యార్థులకు అందుబాటులో ఉండే విధంగా మండలానికి డిగ్రీ కళాశాల మంజూరు చేయాలని కరపత్రం ఆవిష్కరించడం జరిగిందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యా అభిమానులు రామచంద్రం, సుద్దాల దేవయ్య, పలువురు విద్యార్థిని విద్యార్థులు అభిమానులు పాల్గొన్నారు.
మాకు డిగ్రీ కళాశాల లేకపోవడం వలన మేము మధ్యలోనే కొంతమంది విద్య ఆపేస్తున్నారు. దూర ప్రాంతాల నుండి వచ్చే వాళ్ళందరూ మధ్యలోనే విద్య ఆపేస్తున్నారు. మాకు డిగ్రీ కళాశాల కావాలని మేము కోరుతున్నాం.
మండలంలో డిగ్రీ కళాశాల లేకపోవడం వల్ల చాలామంది విద్యను మధ్యలోనే ఆపేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు మాకు వెంటనే డిగ్రీ కళాశాల మంజూరు చేయాలని కోరుకుంటున్నాం.
కేంద్రంలో మన ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులచే మాకు డిగ్రీ కాలేజీ కావాలని వాళ్ళు కోరడం జరిగింది. మరి తక్షణమే రేవంత్ రెడ్డి గారు ఈ డిగ్రీ కాలేజీ వెంటనే మంజూరు చేయగలని కోరుకుంటున్నాము. గతంలో జెడ్పిఎస్ఎస్ హై స్కూల్లో కూడా ఇలాంటి 20 రోజుల క్రితం కూడా పోస్ట్ కార్డుల ద్వారా పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు కూడా కడపత్రాలతోటి కూడా మీకు వినియోగించుకుంటున్నాము. తక్షణమే మాకు మంజూరు చేయాలి. ఒకప్పుడు మహిళలు కూడా బయటకు వెళ్ళలేని పరిస్థితి, మా పరిస్థితి కూడా అప్పుడు కూడా మాకు డిగ్రీ కాలేజీ లేక ఇంటర్ లేక మేము ఎంత క్లెవర్ ఉన్నా కానీ మేము మధ్యలోనే ఆపేయడం కూడా జరిగింది. అలాంటి పద్ధతి రాకుండా మన విద్యార్థులు కానీ మేజర్ గ్రామ పంచాయత్ మేజర్ కానీ ఈ ఉమ్మడి జిల్లాలో ఇంత పెద్ద మండలం ఏ ఊర్లో కూడా లేదు. మరి ఎందుకు ఆపుతుర్రో డిగ్రీ కాలేజీ, అది తక్షణమే చెప్పాలి. మరి
10th ఉన్నది, ఇంటర్ వరకే నడుస్తుంది. గత 10 సంవత్సరాల నుంచి కూడా మేము ఉద్యమము చేస్తున్నాము విద్యా గురించి. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయగలరని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం.
అలా నడుస్తుంది. ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో ఇలా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గత 4 నెలల కాలం నుండి ప్రభుత్వ డిగ్రీ కాలేజీ కావాలి ముస్తాబాద్ మండలంలో అనే విధానం గురించి కాలేజీ కావడం ప్రయత్నంలో ఒక భాగము.
పోస్ట్ కార్డు ఉద్యమం చేపట్టడం జరిగింది. ఆ పోస్ట్ కార్డు ఉద్యమం ఒక 10 ప్రోగ్రాంలు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ పోస్ట్ కార్డు పంపించడం జరిగింది. విద్యార్థులు, విద్యాభిమానులు, కుల సంఘాలు, ప్రజలు, విద్యావంతులు అందరూ పార్టిసిపేట్ చేసింది. ఇప్పటి వరకు ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటి ఏంది, ముస్తాబాద్లో స్ట్రెంత్ ఉంది, విద్యార్థులు ఉన్నారు, ముస్తాబాద్ మండలం డిగ్రీ కాలేజీకి అవైలబుల్ ఉంది. గత 15 సంవత్సరాల పోరాట ఫలితము, ప్రజల చిరకాల వాంఛ, ప్రజల స్వప్నము ఇది, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రుల ఆశ. కాలేజ్ అవుతుంది, కాలేజీ వచ్చింది, కాలేజీ ఇచ్చినాము, కాలేజీ తెచ్చినాము, కాలేజీ ముస్తాబాద్కి వచ్చింది, స్థలం చూడండి, స్థలం చూస్తే అయిపోతుంది, ఇక కట్టేస్తున్నామని చెప్పుతూ కాలయాపన చేసి 10 సంవత్సరాల నుంచి మనం నమ్మించింది. అందుకు గాను ఈరోజు కరపత్రం చేసి ఈ కరపత్రంలో డిగ్రీ కాలేజీ ఆవశ్యకత ఏం జరిగింది, 15 సంవత్సరాల నుండి ఎందుకు కాలయాపన జరిగింది, ఎవరి వల్ల ఆగింది అనే దాని గురించి కరపత్రం చేయించి ఈరోజు మన మాజీ వైస్ ఎంపీపీ గారు పద్మ గారి చేత ఈ కరపత్రం ఆవిష్కరిస్తూ ఈ కార్యక్రమం ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ముస్తాబాద్ మండల కేంద్రంలో కళాశాల మంజూరు చేయాలంటూ విద్యార్థుల పక్షాన, విద్యార్థి తల్లిదండ్రుల పక్షాన, విద్యాభిమానుల పక్షాన ఈ ముస్తాబాద్లో గౌట్ కాలేజీ జూనియర్ కాలేజీలో ఈ కరపత్రం ఆవిష్కరణ చేస్తూ విషయానికైనా ఎదుర్కొంటాము. మేము ఏ విధంగా ఉద్యమం తీవ్రతరం చేస్తాము. ఈ పోరాటం ఆగదు, కాలేజీ సాధించే వరకు మా పోరాటం నడుస్తుంటుంది. కావున మీరందరూ మా అభ్యర్థనను స్వీకరించి ముస్తాబాద్ మండలానికి డిగ్రీ కాలేజీ మంజూరు చేయాలని కోరుతూ మీ అందరికీ ఇక్కడ పాల్గొన్న మీడియా ప్రతినిధులకు, ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరికీ పేరు పేరున విద్యార్థులకు ధన్యవాదాలు తెలియజేస్తూ.